ఏం బాబు, పళ్ళు కదిలినట్టు అనుమానంగా ఉందా? No problem. దేశంలో ప్రఖ్యాత పళ్ళ డాక్టర్లు అందరూ నా ఫ్రెండ్సే. ఓ పదహారు జతల పళ్ళు కట్టిస్తాను. కానీ నిజం చెప్పమ్మా.
అమ్మాయి ప్లాను, పని మనిషి ప్లాను నావేనండి.
ఆహా, మరి ఆ తాగుడు ప్లాను?
దానికి వేరే గురువు ఉన్నాడు.
ఓహో, ఇంకో వెధవ ఉన్నాడు అనమాట. వాడి అడ్రస్ చెప్పు, నేను వాడి అడ్రస్ లేకుండా చేస్తాను.
నాకు తెలీదు.
విడిపోతున్న భార్యాభర్తల్ని కలపడం ఎలాగా అని మేము హోరాహోరీ రీసెర్చ్ చేస్తూ ఉంటే భార్యాభర్తల్ని విడతీయడానికి మీరు గురుకులాలు పెడతారుట్రా. పోళ్ళు ఒలిచి ఆఫ్రికా ఎక్స్పోర్ట్ చేయగలను, జాగ్రత్త. అసలు ఈ ప్లాన్ ఎందుకు వేశారా?
ముప్పై రోజుల్లో భార్యను వెళ్ళగొడతానని సుందరం శపథం చేశాడు. అందుకని
నువ్వు ఈ స్కీమ్ తయారు చేశావు. అవునరా, ఈ స్కీములు తయారు చేయడానికి కుట్రలు పడడానికి మీకు ఏమైనా స్థావరాలు ఉన్నాయా?
అబ్బే, అలాంటివేం లేవండి, నన్ను వదిలేయండి.
ఆ నో ప్రాబ్లం. కానీ నిన్ను ఇప్పుడు వెళ్ళనిస్తే నువ్వు వెళ్ళి ఈ స్కీమ్ అంతా నాకు చెప్పినట్టు ఆ సుందరం దగ్గర చెప్తే క్లైమాక్స్ లో ఫైట్లు గట్రా ఉండే అవసరం రావచ్చు. అందుకని ఈ పళ్ళు ఇలాగే ఉంచి ఈ శాల్తీని ఇలాగే మిగిల్చి నిన్ను మాత్రం లోపల పడేస్తాను.
వద్దండి, వదిలేయండి, వదిలేయండి.
ముప్పై రోజుల్లో సంసారాన్ని పాడు చేసుకోవాలన్న ప్లాను మధుపరకం కట్టుకుని పిడకలు చేయటానికి వెళ్ళినట్టు వెరైటీగానే ఉంది.
ఆ వెరైటీ వరకు నేను ట్రీట్మెంట్ ఇస్తాను. అమ్మా బామ్మగారు, ఈ పెళ్ళి ఎన్నాళ్ళైంది?
ఇవాళకి ఇరవై తొమ్మిది రోజులు నాయన.
ఆహా, అంటే ఇంకో రోజు టైం ఉందన్నమాట. No problem.
ఇరవై తొమ్మిది రోజుల్లో చేయలేని పని ఒక్క రోజు ఏం చేయగలరా?
మన వాడే లాభం లేదురా, వీడు ఒక చెంచా అయిపోయాడు గురు.
హెచ్పి గాళ్ళందరికీ హెడ్ అయిపోయాడు గురు. అంత చేతగాని వాడి బోల్డ్ శపథాలు ఎందుకు చేయాలి? అంతా డ్రామా గురు. బామ్మ కోసం పెళ్లికి ఒప్పుకుంటున్నా అన్నాడా?
అంటాడు. ఇప్పుడు గురు నెల రోజుల్లో శపథం చెల్లించుకోలేకపోతున్నాను, చల్లగా సంసారం చేసుకుంటాను అంటాడు.
బ్రహ్మచారుల సంఘానికి తలవంపులు తెచ్చావు కదరా.
నిన్నేం చేసా పాపలుగా?
అర్ధ రూపాయి నెత్తిన పెడితే ఆరు పైసలకైనా అమ్ముడుపోని సన్నాసులు మీరు మాట్లాడుతున్నారా? రేపు సాయంత్రం దాకా టైం ఉంది కదా, ఈ లోపల ఎవరన్నా నోళ్ళు విప్పారో దబ్బరంతో కొట్టేస్తాను. రేపు సాయంత్రంలోగా నా భార్యను బయటికి పంపించలేకపోతే అప్పుడు మాట్లాడండి, అప్పుడు మీ ఛాలెంజ్ నెరవేర్చుకోండి.
ఇలాంటివన్నీ చాలా చెప్పాడురా.
ఆ ఇరవై తొమ్మిది రోజుల్లో చేయలేని పని ఒక్క రోజులో చేస్తాడు.
ఏం చేస్తాడు?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
అమ్మాయి రాజీ, ఒకసారి ఇలా రామ్మా.
వస్తున్నానండి.
అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట, గుట్టు నిమిషంలో తెలిసిందిలే, గుండె దిగజారి నిలుచుందిలే, గుట్టు నిమిషంలో తెలిసింది.
అరే ట్రాన్సిస్టర్.
ఏమండి ట్రాన్సిస్టర్ ఇది?
ఎగిరి గుమ్మంలోంచి బయటకు పోయింది.
ట్రాన్సిస్టర్ ఎగిరిందా? ఎలా ఎగిరింది?
రెక్కలు వచ్చి నేనే విసిరేశాను.
ఏమిటి ట్రాన్సిస్టర్ బయటకు విసిరేశారా?
అవును.
మీకేమన్నా కాస్త వెర్రుందా?
ఏమిటి నాకు వెర్రా?
వెర్రే కాదు, పిచ్చి కూడా ఉంది.
ఇదిగో,
లేకపోతే ఏమిటండి నాలుగు వందల రూపాయల ట్రాన్సిస్టర్ని అలా ఎవరైనా బయటకు విసిరేస్తారా బుద్ధి లేకుండా?
మాటలు మీరుతున్నావు.
చేసిన వెధవ పనికి నేను కాబట్టి మాటలతో సరిపెట్టుకున్నాను.
నన్ను నీ మొగుడిని పట్టుకుని వెధవంటావా?
మిమ్మల్ని ఏమనలేదు, చేసిన పని వెధవది అన్నాను. మీరే నోరమేయండి. చివరికి ఈ పరిస్థితికి దిగజారా? చేయి చేయి కలిపి సంసారం చేద్దామని తీసుకొచ్చి నా మీద చేయుతారా? వద్దండి, ఇలా కీచులాడుకుంటూ సంసారం చేసే కన్నా విడిపోవడం మంచిది. నేను ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండలేను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏమన్నా వెళ్ళిపోతావా?
వెళ్ళక ఇక్కడే ఉంటాననుకున్నారా?
మళ్ళీ ఒకసారి ఆ మాటను.
ఒక్కసారి కాదు, మూడు సార్లు అంటాను, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
వెళ్ళదు, ఇక్కడే ఉండు. ఇప్పుడు వెళ్ళొచ్చు.
ఇక మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇదిగోనండి మీరు కట్టిన తాళి.
ఇంకా అది కూడా ఎందుకో తీసేయి.
వద్దులేండి, ఇది తీసేస్తే పాపం మీరు.
నేను
మీ ప్రాణాలన్నీ దీంట్లోనే ఉన్నాయండి.
అంటే తీసేస్తే నేను అమ్మో ఉంచి ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయద్దు. నువ్వు వెళ్ళు,
వెళ్తున్నా అండి.
తొందరగా వెళ్ళు. అమ్మయ్యా,
నో ప్రాబ్లం. గుమ్మంలోంచి ట్రాన్సిస్టర్లు ఎగిరొస్తున్నప్పుడే మన ప్లాన్ సవ్యంగా జరుగుతుందని ఊహించాను. నీ కాపురం చెడిపోయినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. మిగతా విషయాలు నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఆటో ఎక్కు.
డియర్ ఫ్రెండ్స్, అన్నమాట ప్రకారం ముప్పై రోజుల్లో భార్యను వెళ్ళగొట్టి మన సుందరం మన పరువు నిలిపాడు. తాగనివాడు, తాగుతూ మానేసిన వాడు గొప్పవాడు కానే కాడు. పది మంది తాగుబోతుల మధ్య తాగకుండా నిగ్రహంగా కూర్చోగలిగిన వాడే చాలా గొప్పవాడు. అలాగే పెళ్ళై కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ భార్యను వెళ్ళగొట్టి మన పరువు నిలిపిన సుందరాన్ని వేదిక మీదికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
Thank you. నమస్కారం. నమస్కారం.
సుందరానికి మన అండదండలు ప్రకటిస్తూ ప్రస్తుతానికి దండ వేస్తున్నాను.
సుందరం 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 సుందరం, ఏమిటా ఇక్కడ నువ్వు దండ వేసుకుని ఫోటో తీసుకుంటున్నావు?
ఏమిట్రా?
అక్కడ మీ మామగారు నీ ఫోటో దండేస్తున్నారు.
వేసుకొని నాకే
నాకంటే ఏమిట్రా ఫోటోకి దండ వేస్తే అర్థం తెలుసా?
మా మామగారు కూడా నాకు సన్మానం చేస్తున్నాడు అనమాట. నేను అక్కడ లేను కదా.
నీ మొహం, నువ్వు చచ్చావని.
అవును గురు, చచ్చిన వాడి ఫోటోకే దండ వేస్తారు.
నేను బతికే ఉన్నా కదరా.
ఇప్పుడు బ్రతికే ఉన్నావు. అక్కడ మీ మామగారు నీ ఫోటోకి దండ వేసేసరికి నువ్వు ఇక్కడ చస్తావు.
అయ్యి బాబాయ్, అయితే ముందు ఇలా కార్యక్రమాన్ని ఆపు చేయాలి.
మీ అల్లుడు గారి సంగతి మాకు ఇప్పుడే తెలిసిందండి.
పాపం, ఇంతకీ జబ్బు ఏమిటండి?
ముప్పై రోజుల జబ్బు.
అదేం జబ్బండి? ఈ ఊళ్ళో కొత్తగా వచ్చిందా?
ఈ ఊళ్ళో కాదు, మా అల్లుడు బుర్రలోకి వచ్చింది. మీరు వెళ్ళి ఇటువంటి బ్యాడ్జీలు పెట్టి కూర్చోండి.
అలాగే, నువ్వు వెళ్ళి రెండు బ్యాగ్జీలు తీసుకో.
ఆ రండి రండి, మీకోసం చూస్తున్నాను.
ఇదిగో నేను ఇక్కడే ఉంటాను.
అయ్యా వీరభద్రయ్య గారు, నాకు చిన్న అనుమానం. సచ్చిన వాళ్ళ కర్మ చేస్తే స్వర్గానికి పోతారు, బతికిన వాళ్ళకి చేస్తే ఎక్కడికి పోతారు?
ఏట్లో పోతారు, మీకెందుకండి, మీరు వెళ్ళి పని చూసుకోండి. ఏమంటే ఆ బ్యాడ్జీ పెట్టుకోండి.
అయ్యా, అల్లుడు గారి ఫోటోకి దండ వేసేస్తానండి అయ్యా.
కాసేపు ఆగమయ్యా మొగుడా,
ఇలా చీటికి మాటికి విసుకుంటే ఇది పారేసి నేను పోతానండి అయ్యా.
ఏదో సావి చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, ఈ దండన్నా వేయనండి అయ్యా.
పూబోడి అని ముద్దుగా పిలిస్తే ఎవర్రా బోడి, నువ్వు బోడి, నీ అమ్మ బోడి, నీ అక్క బోడి అందుట. నీలాంటిదొకటి సరిపోయిందా?
సరిపోయినట్టే ఉందండి అయ్యా. ఇది మొయ్యలేక చస్తున్నాను, కాసేపు మీ మెళ్ళో వేస్తానండి అయ్యా.
ఏ పిచ్చి పిచ్చిగా వాగామంటే ఈ తతంగం అంతా నీకు పెట్టిస్తాను. అల్లుడు వస్తున్నారు, దండవేసి.
నారాయణ,
అను ఏమిటా ఇది? నేను బతుకుండగానే నా ఫోటో దండ వేయటం
దండొక్కటే కాదండి అయ్యా, శాస్త్రోక్తంగా కర్మకాండ కూడా జరిపించేస్తున్నారు. అటు చూడండి అయ్యా.
ఓం యజమానస్య జామాతుః పౌండపాండగోత్రోద్భవస్య సుందరనామధేయస్య దశమే హనికర్తవ్యా.
ఏమయ్యా పంతులు, నేను బతుకుండగానే నా కర్మ చేయిస్తావా?
ఏమిటయ్యా నీ న్యూసెన్స్? వెళ్ళదరికి
సెన్స్ లేకుండా మీరు ప్రవర్తిస్తూ నన్ను న్యూసెన్స్ అంటావా? వెళ్తాను, ఈ తంతు ఆపు చేయించి మరీ వెళ్తాను.
ఆపు చేయించడానికి నువ్వెవరవయ్యా?
నేనా? నేను
అదిగో నా కూతుర్ని మొగుడు వదిలేశాడు.
అసలు గొడవేంటి వీరభద్రయ్య గారు?
ఎందుకు వదిలేశాడని అడిగే ప్రతి వెధవకి సమాధానం చెప్పే కన్నా పోయాడని ఒక్క ముక్కల చేతితో పోతుందని.
చెప్పలేకపోతే బోర్డు రాసుకుని మెల్ల తగిలించుకోండి.
ఏమిటయ్యా నీ గొడవ? పోదరికి.
ఈ సంగతి మా వాళ్ళకి తెలిస్తే మీ గతి అవుతుందో తెలుసా?
మీ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు,
ఇక్కడే ఉన్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే తేల్చేస్తాను.
వెళ్ళు.
దండేసుకుని వెళ్ళండి అయ్యా.
బాబా బాబా, సమయాన్ని దొరికేదే. వాళ్ళంతా నా మీద కుట్ర పని మోసం చేస్తున్నారే. నువ్వు అప్పడాలు కట్టపెట్టుకుంటావో చీపురు కట్టపెట్టుకుంటావో నాకు తెలియదు. పద, ఈ తతంగా నాకు.
ఏమిట్రా?
రాజీని విధం చేస్తున్నారే.
పాపం, మొగుళ్ళేని పిల్ల పునిస్త్రీ ఎలా అవుతుందిరా? రే ముకుందో.
ఏమంటే శ్రీమతి గారు, బా ఎవరో మహానుభావుడు పోయినట్టు ఏమిటండి అందరూ ఈ నల్లబాజీలు?
నీ ఇల్లు చీరల షాపుగాను నువ్వు ఉన్నావా?
ఇప్పుడున్నాను, ఇంకాసేపు అయితే ఉన్నాను.
అది నీ ఇష్టం. అటు చూడు, కంచి, బనారస్, నైలెక్స్, షిఫాను, కన్నులు పడగలేదు.
లేదు, ఆ చీరలో నాకు యమలోకం కనపడుతుంది. ఏమండి ఈ దారుణం విన్నారా? మీరున్నా చెప్పండి. ఆ వీరభద్రయ్యా
రాజీకి తెల్ల చీర కొనమని నన్ను బజారుకు పంపిస్తూ భోరుమని ఏడ్చాడు. పాపం, పట్టు చీర కట్టుకోవాల్సిన పిల్ల తెల్ల చీర కట్టుకుంటుందని. ఆ సరే గాని ఈ చీర ఎలా ఉంది?
నా శ్రద్ధలా ఉంది.
అదే కదా ఇప్పుడు జరుగుతున్నది. గోపి రాధను అవమానించాడు.
వదినా చూసావా ఆ వీరభద్రయ్య?
ఏ వీరభద్రయ్య? నా నవల్లో పరంధామై ఉండేది, వీరభద్రయ్య లేడు.
నీ నవల్లో కాదు, నా జీవితంలో విలన్ రాజీ తండ్రి.
ఆ సంఘటనతో రాధ మనసు కుతకుత ఉడిగిపోయింది.
ఇక్కడ నా హృదయం చిటపట మారిపోతుంది. ఎంతసేపు నీ సమరం నీదే కదా, నా బాధ అర్థం చేసుకోవే.
బాధెందుకు? నా నవల వినడానికి ఇంతమంది దొరికినందుకు సంతోషించక.
అబ్బా, అక్కడ ఆ వీరభద్రయ్య శాశ్వతంగా నన్ను చంపేస్తుంటే నీకు ఇక్కడ నవల వింటానికి జనం దొరికారని సంతోషిస్తున్నావా? ఆ నవల తర్వాత ఉంటారా నువ్వురా?
అదేమిటయ్యా సశేషంతో వదిలేస్తే?
అక్కడ నేను సమాప్తం అయిపోతాను.
బాబు దండేయించుకోండి అయ్యా, పాపం వాడిపోతుంది.
నువ్వెక్కడ దొరికావయ్యా?
బాబు
ఏమండి కలహాలరావు గారు, కూర్చోండి, నా కథ విందురు గాని. ఎప్పుడైనా
గుమ్మడికాయ ముక్కలు తరిగారా పులుసులోకి?
అన్నయ్య, వీడితో చెప్పుకుంటే బెటర్. ఒరే అన్నయ్య, అవతల కొంపలు మునిగిపోతుంటే ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం చేస్తాంరా, నాకు వచ్చిన రెండే పనులు, ఒకటి వంట పని, రెండో చేతి పని. మొదటి చేస్తున్నాను ఇక్కడ.
చూసావా వీరభద్రయ్య?
తెలుసు తెలుసు.
తెలుసా? తెలిస్తే ఎలా సహిస్తున్నారా?
ఏం చేయమంటావు నన్ను? చచ్చిపోయిన వాళ్ళ అల్లుడిని తిరిగి తీసుకురాలేను కదా, అతగాడి శ్రాద్ధం కోసమని శ్రాద్ధం పాకనే ఇంపోర్టెడ్ వంటకం చేస్తున్నాను ఇక్కడ.
ప్రార్థం అనే మాట అంత బాగా నొక్కి చెప్పాలా? మామూలుగా చెప్తే అర్థమవుతుంది కదా. ఆ ముసలాడికి ఏదో పిచ్చెక్కినట్టుంది, నువ్వు వెళ్ళి ఆపరా వాడి గోలా.
ఒరే నన్ను డిస్టర్బ్ చేయకు, వెళ్ళి అవతలకి.
అది కాదురా, ఎవరు వినిపించుకోపోతురా బాబు, ఇంకెవరితో చెప్పుకోవాలా?
వెళ్ళమని చెప్పాను నిన్ను. ఆ వీరభద్రైనే అడగరా నువ్వు, ఉప్పు ఎక్కువ వేయట్టుంది నీ మూలాన, తినేవాళ్ళు మొహం మీద కొడతారు.
మళ్ళీ ఆ వీరభద్ర ఎక్కడ దొరికారా నాకు?
భూర్భువస్సువః గయాపిండ సదృశా భవంతు. అయ్యా, ఇక సువర్ణదానం చేయాలి.
ఏదో సావి చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేదా నాకు సువర్ణదానం అన్నా ఇప్పించండి అయ్యా.
గ్రహచారం చాలా గన్నవరం వెళ్తే జన్మ నక్షత్రం చూసి జుట్లు ఒరిగెట్ట. ఆదానం విధానం అంటూ ఇప్పటి వరకు ఒరిగించాలు. నువ్వు కానీ
వీరభద్రయ్య మీకు దండం పెడతానండి.
దండం అంటే గుర్తొచ్చింది, దండేస్తానండి అయ్యా.
నువ్వు ఉండవయ్యా. ఏమండి, నేను మీకేం ద్రోహం చేశాను? మా బామ్మ ఆస్తులన్నీ నా మీద పెట్టుకుందండి. నేను చస్తే మా బామ్మ ఒంటరి అయిపోతుంది.
నువ్వెందుకు చస్తావయ్యా మధ్య? నువ్వేమన్నా మా రాజీ భర్తవా?
అది
మరి నీకెందుకు బాధ? వెళ్ళి విస్తరాకేసి కూర్చో, అన్నం పెడతారు.
వారికి ఆకులో కాదండి అయ్యా, గోడ మీద పెట్టించాం. అదిగో.
ఏమిటి?
అందరూ ఎవరి గొడవల్లో వాళ్ళు ఉన్నారు, మనం ఆ పక్కకి వెళ్ళి మాట్లాడేసుకుందామా?
పక్క కాదు, పైకి వెళ్ళి మాట్లాడుకుందాం.
మేడ మీదకా?
కాదు, నా బొంద మీదకి.
అలా
బామ్మ, ఏమిటో నువ్వు కూడాను?
ఏమిట్రా?
మామగారు, అంతా సిద్ధం చేశాం, ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏముందమ్మా, గాజులు పగలగొట్టి పొట్టు చెరిపోయింది.
బామ్మ, మీరందరికీ ఏదో దయ్యం పడిందని నేను అనుకుంటుంటే మధ్యలో నీకేమైందే?
ఏ మిస్టర్, ఇందాక నుంచి ఎందుకు లేని ఊరుకుంటుంటే ఏమిటి మధ్యలో అడ్డు వస్తావు?
బామ్మగారు, గాజులు బొట్టు తీసేశాం, ఇంకేం చెయ్యాలి?
ఆ మంగళసూత్రాలు కూడా తీసేయండి అమ్మా.
అలాగే.
ఏమండి, మంగళసూత్రాలు తీసేస్తున్నారా?
తెల్ల చీర కట్టుకుని ముసుగేసుకుంటే మంగళసూత్రాలు మ్యాచ్ కావు, మరి తీసేయకపోతే ఎలా?
బామ్మ, వదినలాగా నా భార్య కూడా వేరే కాపురం పెడితే నిన్ను చూసే దిక్కుండదని నేను దిగ్గున్నానే, నువ్వే దిగ్గుండి నా ప్రాణాలు తీస్తావా?
ఏ మిస్టర్, మళ్ళీ ఏమిటి నీ గొడవ?
అది కాదండి, రాజీకి అన్యాయం జరుగుతుంటే అడ్డుపడదామని.
రాజీకి నీకు ఏమిటి సంబంధం?
సంబంధం సంబంధం అంటే సంబంధం అంటే
సంబంధం లేనప్పుడు ఎందుకే నీకు బాధ?
ఏమండి, ఏమండి, అది కాదండి, అది కాదండి, ఏమండి, నేను చెప్పేది వినిపించుకోండి. అసలు ఏం జరిగిందంటే,
ఏమిటా ఇలా చూస్తూ నిలబడ్డారు? ఇతను ప్రద్దానికి అడ్డు వస్తున్నాడు.
ఆగండి. మీరంతా మనుషులేనా? మీరు మనుషులే అయితే వీరభద్ర నీ దేవుడిని అడిగే సాహసం మీరు ఒక్కరికి కూడా లేదా? ఏం మాట్లాడారు?
ఏమిటయ్యా మాట్లాడేది? నా కూతురు నా ఇష్టం, మీరు కానివ్వండి అమ్మా.
ఆగండి. ఆ మంగళసూత్రాలు రాజమండ్రిలో కట్టింది నేను.
వాటిని తీసేసే అధికారం మీకు కాదు కదా, ఆ భగవంతుడు కూడా లేదు. రాజీ నా భార్య. ఇప్పుడు ఏం చేస్తారో చేయండి.
Here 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 అలా అన్నావు, నో ప్రాబ్లం. ఏమయ్యా సుందరం, నువ్వు కట్టిన తాళిబొట్టు తీసేస్తే నీకేమైనా అయిపోతుందన్న సెంటిమెంట్ ఉన్నవాడు పెళ్ళాన్ని బయటికి ఎలా వెళ్ళగొట్టావయ్యా? పెళ్ళంటే ఆషామాషి అనుకున్నావా? సఖ్యం సాప్తపదీనం అన్నారు, అంటే అర్థం తెలుసా? నీలాంటి వాడికి తెలుగులో చెప్తేనే అర్థం కాదు, సంస్కృతంలో చెప్తే ఏమర్థం అవుతుంది? మంచి వాళ్ళు ఏడు అడుగులు కలిసి నడిస్తే స్నేహితులు అవుతారంటారు, దాన్ని పెళ్లిలో సప్తపది అన్నారు. ఆ స్టెప్ నీ కాలం కుర్రాళ్ళకి అక్కర్లేదయ్యా. ఇదిగో సిల్కు స్మితలు అనురోధులు వేసే స్టెప్పులు ఉన్నాయే, అవి మాత్రం కావాలి. చూడు సుందరం, అమ్మలాగా అన్నం పెట్టేదాడది, మంచేదో చెడేదో సలహా చెప్పేదాడది, దాసీలాగా సేవలు చేసేదాడది, ప్రియురాలే సుఖాన్ని ఇచ్చేదాడది, లక్ష్మిలాగా ఇంట్లో కళకళలాడుతూ తిరిగేదాడది, కష్టాన్ని సుఖాన్ని భూమాతలాగా ఓర్పుతో భరించేదాడది. అందుకనే ఈ ఆడదనే మూడక్షరాల మూర్తిని భార్యం చేసే వ్యవస్థని వివాహ వ్యవస్థ అని.
అర్థమైంది మహాశయ, అర్థమైంది.
నో ప్రాబ్లం. నువ్వు మనసు మార్చుకున్నావు, నాకు చాలా ఆనందంగా ఉందయ్యా.
అయ్యా తమరు.
ఏమిటి స్తుతిస్తున్నావా?
అవును.
సుస్థి చేస్తుంది వద్దు, లోపలికి వెళ్ళి అమ్మాయిని చూడు, వెళ్ళు.
మావగారు ఏమైంది?
ఏమైంది? అటు చూడండి.
పెట్ట కోహోలాడుతుంది. పెట్ట దూరం అనవు కదా,
నెలగడు అయిపోయిందిగా.
అయితే నెల తప్పడమే తరువాయి.
ఏయ్ ఏమిటా పని?
ఏం లేదండి అయ్యా, దండ వేద్దామని.
వాళ్ళు ఇప్పుడే కలిశారు, వాళ్ళిద్దరి మధ్య కలహం పెట్టకు. దిగు,
సరే,
జాగ్రత్తగా దిగు, లేకపోతే ఆ దండ నీకేసి వస్తుంది. ఏ పుణ్యక్షేత్రాలకైనా వెళితే నీ పాపిష్టి చూపైనా బాగుపడుతున్నావు. తీర్థయాత్రలకు పోదాం పదా.
లాభం లేదండి అయ్యా, ఏదో సామెత చెప్పినట్టు.
ఏమిటో సామెత?
సంతానం కోసమని సప్త సముద్రాల్లోనూ స్నానం చేస్తే ఉప్పు నీరు తగిలి ఉన్నది కాస్త ఊడిపోయింది దండి అయ్యా.